సత్తిరెడ్డి. చదువు హైదరాబాద్.
हस्ताभ्यां प्रतिगृह्णातु. శతంజే విశరతో వర్ధమాన శత్యపి నిగమో భవతి శతమితి శతసంస్థానస్య యజమానస్య గోత్రోద్భవస్య భారతగోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య భారతి నామధేయస్య సాయిరతన్ నామధేయస్య పల్లవి నామధేయస్య హృదా నామధేయస్య సిద్ధ్యర్థే శ్రీ దండగడ్డ ప్రసన్న వీరాంజనేయ స్వామి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नోతిభిः మహాగణాధిపతये నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శతంజే భరతో వర్ధామాన శత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘయేన మరుతయేనావర్ధయంతే శతమేన మే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధినివారణం సమస్తపాపక్షయకరం.
Actor Lucky, Warangal, influencer. Sai Krishna.
Thank you S6 గారు, thank you.
సర్వమంత్రస్వరూపిణే నమః. సర్వతంత్రస్వరూపిణే నమః. చంద్రాత్మకాయ నమః. కవీశ్వరాయ నమః. మహాకాయ నమః. సర్వరోగహరాయ నమః. ప్రభవే నమః. ఫలసిద్ధికరాయ నమః. సర్వవిద్యా సంపత్ప్రద స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమాన హరే నమః. శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాక్షుద్ర వాసన చూసి వెనక్కి ఏతై కుంభారకేతై శ్యామ సీదా మూడు సార్లు తిప్పని ఉంటారు. పసుపు తీసుకున్నాం. వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్తు వారే సర్వాణి రూపాణి వీక్య ధీరః నామాని కృత్వాభివదన్యతాస్తే మానో హిగుంసేర్జాత వేదోగామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియామ పరిపాదయ సమ్రారించ విరారించ అభిశ్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖే తయా మాసకం సృజామాసే మానో హిగుంసేర్జాత వేదో కర్పూరం కింద.
ముందుగా విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు ఇన్ఫ్లుయెన్సర్లకి మరియు యూట్యూబర్స్కి ఇవే నా నమస్కారాలు మరియు సారీ కొద్దిగా డిలే అయినందుకు. సో ట్రావెల్ విత్ సాయిరతన్ ప్రోగ్రామ్ ఈ రోజు ప్రారంభం అవుతున్నది. అనగా 2 ఫిబ్రవరి, ఇవాళ సోమవారము. ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఈ ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాము. ఈ ప్రయత్నం ఒక ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ ట్రావెల్లో పాల్గొనే వ్యక్తులు వ్యవసాయం చేసే వాళ్ళు మరియు చదువుకునే వాళ్ళు మరియు ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా దేశాన్ని పరిచయం చేసే ఒక్కటే ఒక ముఖ్య ఉద్దేశం. దాంతో పాటు ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేస్తూ దీంట్లో చెన్నై మరియు కోయంబత్తూర్ మరియు తిరువణ్ణామలై, ఆ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. ఆ శివుని దగ్గరికి వీళ్ళందరినీ నేను తీసుకెళ్లడం నాకు మనస్ఫూర్తిగా మంచి ఆనందం మరియు సుఖాన్ని ఇస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా యువతలో భయాన్ని నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఉన్న వీళ్ళలో ఉన్న హిడెన్ టాలెంట్ ని నేను బయటికి తీసుకొస్తానని చెప్పేసి మీ అందరి ముందు విన్నపించుకుంటున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అదే. Thank you. ఇది ఎక్కడికి తీసుకెళ్తుందో నాకు కూడా తెలియదు, కానీ మొదటి అడుగేసాము. కానీ దాంతో పాటు 10 అడుగులు ముందడికేస్తున్నారు. ఆ 10 అడుగులు 100 అడుగులు కావాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you. జై శ్రీరామ్.